ఓం నమః శివాయ. సనాతన ధర్మాన్ని ఆచరిస్తూ ఉన్న హిందూ బంధువులందరికీ కూడా ఆ పరమేశ్వరుని అనుగ్రహం కలగాలని కోరుకుంటూ కార్తీక పురాణం చెప్పుకుంటూ ఉన్నాం. అందులో ఈరోజు 16వ రోజు 16వ అధ్యాయము. కార్తీక మాసంలో దీపారాధన చేసేవారికి, దీపారాధన చేయడానికి సహకరించిన వారికి, సాయపడిన వారికి, ఆధారమైన వారికి కూడా అనంతమైన పుణ్య ఫలితాలు కలుగుతాయి. అందుకు ఉదాహరణగా ఒక కథను చెబుతున్నాను విను అంటూ వశిష్ఠ మహర్షి ఒక కథను చెప్పడం మొదలుపెట్టాడు. ఒకసారి మతంగ మహర్షి శిష్యులు కార్తీక మాసం కావడంతో నెయ్యితో దీపాలు వెలిగించడానికి సన్నాహాలు చేసుకుంటూ ఉన్నారు. అయితే కొంచెం ఎత్తుగా ఉన్న పీఠంపై దీపాలు వెలిగిస్తే కాంతి చాలా దూరం వెళుతుందని, అప్పుడు ఆ దీపాల దర్శనం చేసుకున్న వారికి కూడా పాపాలు నశిస్తాయని వాళ్ళు భావించారు. దీపాలు ఎత్తులో పెట్టడానికి ఏం చేయడమా అని బాగా ఆలోచన చేశారు. ఒక కొయ్య దుంగ వంటిది అయితే బాగుంటుందని భావించి దానికోసం వెతుకులాట మొదలు పెడతారు. అలా గాలిస్తున్న వారికి ఒక స్తంభం దొరుకుతుంది. తాము అనుకున్నంత ఎత్తులో ఉంది, నేలపై కుదురుగా నిలబడుతుంది. అందువలన దానిపై దీపాలు వెలిగించాలని నిర్ణయించుకుంటారు. ఆ స్తంభమును తీసుకొచ్చి శుభ్రం చేసి ఆ రాత్రి దానిపై కార్తీక దీపాలు వెలిగిస్తారు. ఆ దీపాలకు నమస్కరించుకుని ఆ తర్వాత పురాణ కాలక్షేపంలో పడిపోతారు. దీపాలు చాలాసేపు వెలిగిన తర్వాత ఆ స్తంభం ఒక్కసారిగా పెద్ద శబ్దం చేస్తూ పేలిపోతుంది. రెండుగా చీలిన ఆ స్తంభంలో నుండి ఒక దివ్య పురుషుడు బయటికి వస్తాడు. ఆ శబ్దానికి పరిగెత్తుకుని వచ్చిన మహర్షి శిష్యులు దివ్య పురుషుణ్ణి చూసి ఆశ్చర్యపోతారు. ఆయన ఎక్కడి నుంచి వచ్చాడో తెలియక అయోమయంలో పడతారు. నీవెవరు, నీవు ఎక్కడి నుంచి వచ్చావు, నీ కథ ఏమిటి అని అడుగుతారు. అప్పుడు ఆ దివ్య పురుషుడు తన గురించి వారికి చెప్పడం మొదలు పెడతాడు. క్రితం జన్మలో నేను ఒక బ్రాహ్మణుడిని, కానీ అలా ఎప్పుడూ కూడా ప్రవర్తించలేదు. ఆచార వ్యవహారాల పట్ల శ్రద్ధ, భగవంతుడి పట్ల భక్తి, శాస్త్రాల పట్ల నమ్మకం లేని వాడిని. ఎప్పుడూ కూడా నేను పురాణ పఠనం చేయలేదు, పురాణ శ్రవణం చేయలేదు. నిజం చెప్పాలంటే అసలు ఆ ధ్యాసే ఉండేది కాదు. తీర్థయాత్రలకు ఎక్కడికి వెళ్ళలేదు, ఏ క్షేత్రాలను దర్శించలేదు, పాపపుణ్యాలను గురించి ఆలోచన చేసిందే లేదు. అపారమైన సంపద, అందువలన వచ్చిన రాజ్యాధికారం నాలో అహంభావాన్ని పెంచుతూ వెళ్ళాయి అని చెబుతాడు.
అంతులేని అహంభావం వలన ఎవరిని కూడా నేను గౌరవించేవాడిని కాదు. ఆశ్రయం కోరిన వారిని, ఆకలితో వచ్చిన వారిని అవమానించేవాడిని. నా సుఖాలను గురించి తప్ప ఎదుటివారి కష్టాల గురించి ఎప్పుడూ పట్టించుకున్నదే లేదు. రాజుగా ఉన్నాననే గర్వంతో ఎంతటి గొప్పవారినైనా క్రిందనే కూర్చోబెట్టేవాడిని. విద్యావంతులను వివేకవంతులను చులకనగా చూసేవాడిని. నాకు ఎదురు చెప్పేవారు లేరు, నన్ను ప్రశ్నించేవారే లేరు అనే ఉద్దేశంతో అవినీతికి అధర్మానికి పాల్పడుతూ ఉండేవాడిని అని ఆ దివ్య పురుషుడు చెబుతాడు. అలా నేను అజ్ఞానంతో అహంభావంతో ఎన్నో పాపాలు చేశాను. ఫలితంగా నరకంలో ఎన్నో శిక్షలు అనుభవించాను. ఆ తరువాత కుక్కగా, కాకిగా, తొండగా, చెట్టుగా అనేక జన్మలెత్తాను. అదంతా కూడా నాకు ఇప్పుడు గుర్తుకు వస్తోంది. కానీ ఎందుకు పనికిరాని ఒక స్తంభముగా జన్మించిన నేను ఇప్పుడు ఎలా మోక్షాన్ని పొందాను? ముందు జన్మలు నాకు ఎందుకు గుర్తుకు వస్తున్నాయి అనేది మాత్రం నాకు అర్థం కావడం లేదు అని అడిగాడు. అందువలన జరిగిన సంఘటనకి కారణమేమిటని ఆ మహర్షులే సెలవియ్యాలని కోరతాడు. అప్పుడు మహర్షి శిష్యులు బాగా ఆలోచించి ఆయనతో ఇలా అంటారు. కార్తీక మాసం మహాపుణ్య విశేషాలతో కూడిన మాసం. ఈ మాసం దీపం వెలిగించడం వల్లే కాదు, అందుకు సహకరించిన వారికి కూడా పుణ్యం లభిస్తుంది. ఆ రోజున కార్తీక పౌర్ణమి. అందువలన అందరం కలిసి ఆవు నెయ్యితో దీపాలు వెలిగించాలని అనుకున్నాము. స్తంభము రూపంలో పడి ఉన్న నిన్ను తీసుకుని వచ్చి దీపస్తంభముగా ఉపయోగించాము. అనువుగా ఉన్న ఆ స్తంభంపై దీపాలు వెలిగించాము. కార్తీక దీపాలు వెలగడానికి ఆధారమై నిలిచావు. కనుక నీ పాపాలు నశించి నీకు ఈ జన్మ నుండి విముక్తిని కలిగింది అని వారు చెబుతారు. ఆ మాటకు ఆ దివ్యపురుషుడు ఎంతగానో సంతోషిస్తాడు. తన ప్రమేయం లేకుండానే తనకు లభించిన ఈ భాగ్యానికి ఆనందిస్తాడు. కార్తీక దామోదరుని దయ వలన ఆయనకి స్తంభం జన్మ నుండి విముక్తిని కలగడం పట్ల వాళ్ళంతా కూడా ఆనందిస్తారు. ఓం స్వస్తి.